లోకేష్ గారి మార్కు పిల్లల ఎడ్యుకేషన్ ఎట్లా ఉన్నది అనేది ఈ సంవత్సరంలో చూద్దాం. ఇది ఎగ్జాంపుల్ ఒక నోట్స్, ఇంగ్లీష్ లాంగ్వేజెస్ అండి. 3 లాంగ్వేజెస్ ఏముంది, తెలుగు, హిందీ, ఇంగ్లీష్, 3 లాంగ్వేజెస్ సెమిస్టర్ 1 అండి. అంటే ఇప్పుడు సెమిస్టర్ వైజ్ గా ఇచ్చారు. ఏ స్కూల్లో అయినా 3 లాంగ్వేజెస్ ఉంటాయండి. ఓకేనండి. ఇది రెండోది social studies, social, geography, history, political, economics, democratic politics, economics. ఇదిగోండి, ఇది సెమిస్టర్ 1 అండి. ఇది సోషల్ రెండో బుక్. ఇది మ్యాథమెటిక్స్ అండి. ఇదిగోండి చూసుకోండి, ఇది పేపర్ 1, పేపర్ 2 రెండు దీంట్లోనే ఉన్నాయండి. ఇది సెమిస్టర్ 1 కి సంబంధించిన మ్యాథ్స్ 9th class. దాని తర్వాత సైన్స్, దీంట్లో ఫిజికల్ సైన్స్, బయాలజీ రెండు ఉన్నాయండి. ఫిజికల్ సైన్స్, బయాలజీ రెండు ఉన్నాయి 9th class కి సెమిస్టర్ 1. ఇది లోకేష్ గారి మార్క్. ఇదిగోండి చూడండి, ఇది కూడా the constitution of India. ఇక్కడ కూడా చూశారు. ఇది చూశారు కదా లోకేష్ గారి మార్క్. ఇది రాజముద్ర, ఇది వచ్చేటట్టుగా ఇచ్చారు. ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారిది కానీ, పవన్ కళ్యాణ్ గారిది కానీ, నారా లోకేష్ గారిది కానీ, ఎటువంటి కూటమిలో ఉన్న నాయకులు కానీ ఎవరి కూడా ఇక్కడ ఏ పుస్తకంలోనూ చూడలేదు. లేదు, చూసుకోవచ్చు మీరు, చూసుకోండి. ఎక్కడైనా మెన్షన్ చేసి ఉందా జగనన్న లాగా చంద్రన్న ఏమీ లేదు. ఈ 4 టెక్స్ట్ బుక్స్ 9th class. ఇప్పుడు చూడండి, 4 టెక్స్ట్ బుక్స్, నాలుగే నాలుగు బుక్స్ తోటి సెమిస్టర్ 1 మొత్తం కంప్లీట్ చేశారు లోకేష్ గారు. ఇది.